ముస్లిం సోదరులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అండగా ఉంటాయని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. విజయవాడ భవానీపురంలో కూటమి నేతలతో కలిసి సయ్యద్ గాలిబ్ షాహిద్ దర్గాలో విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, వంగవీటి రాధా, నాగుల్ మీరా, బొమ్మసాని సుబ్బారావు, అడ్డూరి శ్రీరామ్ మరియు కూటమి నాయకులతో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రంజాన్ పండుగ సందర్భంగా స్థానికులకు సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఖురాన్ అవతరించడంతో ముస్లింలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేస్తారని చెప్పారు. ముస్లిం సోదరులు పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువగా అధికంగా ఉన్నారు. ఖచ్చితంగా వారికి అండగా ఉంటామని, మళ్ళీ రంజాన్ వచ్చే నాటికి మైనార్టీల జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తానని, రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేసే నేపథ్యంలో వారికి కావలసిన తగిన ఏర్పాట్లు చేస్తామన్నారు. గతంలో కన్నా ఇక్కడ పరిస్థితులు మెరుగుపరచడానికి అన్ని విధాల ప్రణాళికలు చేస్తున్నామని, మౌలిక సదుపాయాలను మెరుగుపరిచేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ముస్లిం సోదరులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అండగా ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సర్వ మానవాళి కోసం పవిత్ర గ్రంథాన్ని, ఖురాన్ గ్రంథాన్ని అందించినటువంటి మాసం ఈ రంజాన్ మాసం. ఏదైతే అల్లా మానవులకు మంచి మార్గాన్ని ఇచ్చారో దానికి కృతజ్ఞతగా ప్రపంచంలో ఉన్నటువంటి ఇస్లాంను అనుసరించే ప్రతి ఒక్కరు కూడా అల్లాకు కృతజ్ఞతగా ముప్పై రోజులు ఉపవాస దీక్ష ఉంటూ మరి అనేక సందర్భాల్లో అందరినీ పిలుచుకుంటూ, ఇస్లాం అంటేనే శాంతి, సమానత్వం, అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి గొప్ప భావజాలం ఉన్నటువంటి మతం ఇస్లాం మతం. మరి ఈ పండగ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు ఎంతో మంచి హృదయంతో ప్రతి పేద ముస్లిము ఇంట్లో పండగ ఘనంగా జరుపుకోవాలని ఈ రోజున రంజాన్ తోఫా వేలాది మందికి వారి చేతుల మీదుగా ఇస్తున్నందుకు మా ముస్లిం సమాజం తరపున వారికి మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో ఎలక్షన్ల ముందు చెప్పారు, నాది మానవత్వం అనేటువంటి కులం, నాకు అన్ని కులాలు మతాలు సమానంగా చూసుకునేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి, సెక్యులర్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు పశ్చిమ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అన్ని వర్గాలు అభ్యున్నతి చెందాలని, నియోజకవర్గ అభివృద్ధి చెందాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి సుజనా చౌదరి గారికి అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
మాసం రంజాన్ మాసం. కానీ ఈ సమయంలో ఖురాన్ని రచించటం, ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో దీక్షతో ఉపవాసాలు ఉండి ఈ పండుగ జరుపుకుంటుంటారు. ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కుల మతాలకి అతీతంగా అందరూ కలిసి నన్ను అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించినందుకు వాళ్ళ ఎప్పుడూ కూడా నేను సేవాభావంతో ఉంటాను. ముఖ్యంగా పేదరికంలో ఉన్న ముస్లిము సోదరీ సోదరీమణులకి ఏం చేయాలనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాం. ఈరోజు రంజాన్ పండుగ చేసుకోవడానికి వీలుగా రంజాన్ తోఫా అందరికీ కూడా కొన్ని వేల మంది ముస్లిం ప్రజలకి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయించడానికి ఏర్పాటు చేశాను నేను పర్సనల్గా. తప్పకుండా వీళ్ళందరికీ కూడా మంచి రోజులు రావాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు చాలా ఘోరాతిఘోరంగా ఉన్నాయి. ప్రభుత్వానికి ఉన్న అనేక పరిధుల మూలాన డెఫినెట్గా స్లోగా అవుతున్నాయి. కానీ విద్య, వైద్యం, ఉపాధి వాటిల్లో గట్టిగా మా ఆఫీస్ పనిచేస్తూ ఉన్నాం. ముస్లిం సోదరులందరికీ కూడా మరొక్కసారి రంజాన్ రంజాన్ శుభాకాంక్షలు చెబుతూ, మళ్ళీ రంజాన్ వచ్చేటప్పటికి మీ జీవన ప్రమాణాలు ఎంతో కొంత మెరుగుపరిచే విధంగా పనిచేస్తాను.
Like, subscribe and press the bell icon for new updates.